మిత్రులందరికీ నమస్కారం. అందరూ ఆరోగ్యంగా, బలంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఆరోగ్యానికి సంబంధించి మరొక చిన్న విషయం తెలుసుకుందాం మిత్రులారా. పరిపూర్ణ ఆరోగ్యానికి పంచసూత్రాలు అని 5 సూత్రాలు. ఈ 5 సూత్రాల గురించి మనం తెలుసుకుందాం. ఎవరైనా ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేవారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి నియమాలను పాటించాలి. ఆ నియమాలలో ఆ 5 నియమాలు ఏమిటి అంటే చూడండి మిత్రులారా, మొట్టమొదటిది యోగా అయితే కంపల్సరీ. శరీరానికి కనీస వ్యాయామం అనేది ఉండాలి. ఇక రెండవది డైట్, హితమైన మితమైన ఆహారం ఉండాలి. మూడవది ఫాస్టింగ్, కనీసం ఉపవాసం అయితే చేయాలి. అంటే పరిస్థితిని బట్టి, వయసుని బట్టి చేసుకోవాలి. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అలాగా. తర్వాత డీటాక్స్, అంటే శరీరాన్ని శుద్ధి చేసుకునేటువంటి ప్రక్రియలను మనం చేసుకోవాలి. ఇక ఐదవది డీప్ స్లీప్. ఎవరైతే అనారోగ్య సమస్యను తగ్గించుకొని ఆరోగ్యవంతంగా కావాలని కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ 5 పంచసూత్రాలను పాటించాలి. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, ఈ 5 పంచసూత్రాలు. యోగా అంటే, యోగా అనగానే ఇక్కడ అమ్మో మేము చేయలేము, మా వల్ల కాదు, మేము బెండ్ చేయలేము, ట్విస్ట్ చేయలేము అవన్నీ కాదు మిత్రమా. యోగా అంటే ఏదో శీర్షాసనమో చక్రాసనమో ఇలాంటివి ఒక్కటి మాత్రమే కాదు. మీ వయసుకు తగ్గట్టు, మీ బరువుకు తగ్గట్టు, మీకున్న అనారోగ్య సమస్యలకు తగ్గట్టుగా మీరు యోగాకి అనుకూలమైనటువంటి సింప్లిఫైడ్ ఆసనాస్ని, సింప్లిఫైడ్ యోగాని నేర్చుకొని యోగా చేయాలి. సో కాబట్టి ఈ పంచసూత్రాలని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. Yoga, diet, fasting, detox and deep sleep. So ఈ ఐదింటిని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? సో అసలు యోగాలో ఏ ఏ సమస్యలు ఉంటే ఏం చేసుకోవాలి, అలాగే డైట్ ఎలా తీసుకోవాలి అంటే శరీరాన్ని మీ అందరికీ తెలుసు కదా మిత్రమా, శరీరంలో సహజంగా రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ అని ఒకటి ఉంటుంది. ఈ ఇమ్యూనిటీ పవర్ బాగా ఉన్నటువంటి వారికి దాదాపు తక్కువ సమస్యలతో వారు తొందరగా బయటపడతారు. వచ్చిన సమస్యలు వారిని బాధించవు. కానీ ఇమ్యూనిటీ లేనటువంటి వారికే తీవ్రమైన సమస్యలు పదే పదే వస్తూ ఉంటాయి. సో కాబట్టి మన శరీరంలో సహజంగా రోగనిరోధక శక్తిని పెంచే విధంగా ఎలాంటి ఆహారం ఉపయోగపడుతుంది, ఎలాంటి యోగా ప్రాణాయామాలు ఉపయోగపడతాయి, వీటి తెలుసుకోవాలి. ఆ తర్వాత yoga, diet and fasting. Fasting ఎలా చేయాలి? ఫాస్టింగ్ గురించి ప్రపంచం అంతా మాట్లాడుకుంటున్నారు, డాక్టర్లు చెప్తున్నారు, మాస్టర్స్ చెప్తున్నారు, హీలర్స్ చెప్తున్నారు, గురువులు చెప్తున్నారు. ఎందుకు అంత ప్రధానమైనది ఫాస్టింగ్ మనం తెలుసుకుందాం. ఆ తర్వాత డీటాక్స్. అసలు డీటాక్స్ చేస్తే శరీరంలో అన్ని శుద్ధి అవుతాయి మిత్రమా, అన్ని రకాల అవయవాలు, ప్రతి కణం శుద్ధి అవుతుంది. సో డీటాక్స్ చేయాలి. డీటాక్స్ తర్వాత డీప్ స్లీప్.
ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో డీప్ స్లీప్ అనేది అంత ఇంపార్టెంట్ మిత్రమా. ఎందుకు అంటే డీప్ స్లీప్లోనే మన శరీరానికి కావాల్సినటువంటి రోగనిరోధక శక్తి అలాగే ప్రాణశక్తి అద్భుతంగా పెరిగేటువంటి అవకాశం డీప్ స్లీప్లో ఉంటాయి. కానీ ఈ రోజుల్లో ఎంతమంది గాఢంగా నిద్రపోతున్నారు మిత్రమా, మీరే ఆలోచించండి, మీకు తెలుసు. సో కాబట్టి మిత్రులారా, ఈ ఐదింటి గురించి, ఈ పంచసూత్రాల గురించి yoga, diet, fasting, detox and deep sleep, ఈ ఐదింటి గురించి మనం నెక్స్ట్ వీడియోస్లో ఒక్కొక్క దాన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి అన్న విషయాన్ని మనం మరో వీడియోస్లో తెలుసుకుందాం. మిత్రులందరికీ నమస్కారం. అందరూ కూడా ఆరోగ్యంగా, బలంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.